జై జై భీమ్ బాబా జై జై భీమ్.
భరద్వాజ్ ను కలిసిన మందకృష్ణ మాదిగ. ఇవాళ తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్గా మారుతున్నటువంటి లక్ష డప్పుల గొంతు ఇవాళ ఉన్నటువంటి రోజు రోజుకు ఎందుకోసం ఇలా పెరిగిపోతుంది? ఇలా మాదిగలు ఎందుకోసం వాళ్ళ అస్తిత్వం కోసం కొట్లాడుతున్నారు? మాదిగల అస్తిత్వం కోసం ముప్పై సంవత్సరాల ఎందుకు పోరాటం చేస్తున్నారు? మాదిగల వెనుక ఉన్నది ఎవరు? మాదిగలకు నిజంగా శూద్రులుగా ఉన్నటువంటి కులంలో పుట్టినటువంటి మాదిగలు ఎందుకు రాజధికారం వైపు ఆలోచించలేకపోతున్నారు? ఎందుకు సింహాసనం మీద కూర్చోలేకపోతున్నారు అంటే ఇవాళ ఉన్నటువంటి ఇక్కడనే ఏబిసిడి అనేటువంటి నినాదం ఉంది. ఆ ఏబిసిడి నినాదంలో ఇవాళ అన్నదమ్ములుగా ఉండాల్సినటువంటి కులాలు ఇవాళ ఊర్లలో ఇవాళ ఉండలేనటువంటి దౌర్భాగ్య పరిస్థితి వచ్చింది. అందుకోసమే ఇవాళ మన జనాభా తమాషా ప్రకారం మనం విడిపోతే మంచిది, మనం విడిపోయి మన అన్నదమ్ములుగా కలిసి ఉందాం, రాజధికారం కోసం ఆలోచిద్దామని చెప్పేటువంటి నినాదమే మందకృష్ణ మాదిగ. అందుకోసమే ఆయన నిరంతరం ఫైట్ చేస్తున్నాడు. ముప్పై సంవత్సరాల కంచాలి, ముప్పై సంవత్సరాల కంటే ఒంటరి పోరాటంతో, ముప్పై సంవత్సరాల కంచాలి ఒంటరి పోరాటంతో ఇలా భుజస్కంధాలపై మోస్తూ ఇవాళ భారతదేశంలో ఉన్నటువంటి ఏ కులం కూడా చేరనటువంటి ఒక భయంకరమైనటువంటి ఏ కులం కూడా చేరనటువంటి ఒక గొప్ప నాయ నాయకత్వం ఇలా మందకృష్ణ మాదిగ రూపంలో వచ్చింది. అది ఏబిసిడి వర్గీకరణ అనేటువంటి అంశాన్ని, దాన్నే ఎస్సీ వర్గీకరణ. అందులో భాగంగానే ఇలా ఉన్నటువంటి అందరినీ కూడా, ఇలా ఉన్నటువంటి అనేక మంది కులాలను, అనేక మంది వ్యవస్థలో ఉన్నటువంటి మేధావులందరినీ, ఇలా ఉన్నటువంటి అనేక మందిని ఒక దగ్గర తీసుకొచ్చి ఒకే ప్లాట్ఫామ్ తీసుకొచ్చి ఇలా సామాజిక కోణంలో న్యాయం జరగాలి, న్యాయం జరిగితేనే కులాలకు నష్టపోకుండా లాభం జరుగుతుంది, ఏ జనాభా తమాషా ప్రకారం రావాల్సిన వాటి వాళ్ళు రావాలని ఆయన పోరాటం చేస్తున్నాడు. దీన్ని కొంతమంది వ్యతిరేకిస్తున్నారు. అందుకోసమే ఇవాళ భరద్వాజ్ని కలిసిన మందకృష్ణ మాదిగ ప్రపంచంలో అతిపెద్ద సాంస్కృతిక కార్యక్రమమైన వేల గొంతుల లక్షలు, వేల గొంతులు లక్ష డప్పులు, వేల గొంతులు లక్ష డప్పులు. ఒక ఊర్లలో ఒక డప్పు కొడితేనే అంత గందరగోళం ఉంటుంది. ఊర్లో మొట్టమొదటి విలేకరు ఎవడంటే ఇవాళ మాదిగోళ్ళు. ఎందుకు మాదిగోళ్ళు అని చెప్తుందంటే ఇవాళ ఉన్నటువంటి ఊరు చాటింపు, ఇవాళ అల్లం వెల్లిగడ్డ వచ్చింది ఊరుకు, ఇవాళ ఉన్నటువంటి ఊర్లో ఇవాళ ఉన్నటువంటి ఏ కొత్త కొత్త నాటకాలు వేస్తున్నారు అని చెప్పేది ఎవరు? మాదిగోళ్ళు. మాదిగోళ్ళు పోయి డప్పు కొడతారు. ఏమని చెప్తారు? ఊరు లేవక ముందుకే, కోడి కోయక ముందుకే ఏమని సపోర్ట్ చేస్తారంటే వాళ్ళు ఇవాళ మన ఊరికి ఇక్కడ నాటకాలు వేస్తున్నారు లో రాండి అని చెప్తారు. డప్పు కొట్టుకుంటూ ఊరు లేకనప్పుడే మూడున్నరకు నాలుగు గంటలకే డప్పు కొట్టుకుంటూ ఆ విన్న తర్వాత వాళ్ళందరూ వచ్చి ఒక గుమ్ముగుడు వచ్చి అరే అక్కడ నాటకాలు వేస్తున్నారట, అక్కడ ఉన్నటువంటి కూరగాయలు అమ్ముతున్నారట, అక్కడ ఉన్నటువంటి టమాటాలు అమ్ముతున్నారట, తక్కువ ధరకు వచ్చినాయట, అక్కడ మంచి బట్టలు వచ్చినాయట, అక్కడ అధికారులు వచ్చినారట, ఇలా గ్రామ పంచాయతీ దగ్గర మీటింగ్ ఉందట, మనం పోవాలని చెప్పేది ఎవరనుకున్నాం? మాదిగోళ్ళ డప్పు. ఆ మాదిగోళ్ళ డప్పు ఆ ఊరినంతా కదిలించినటువంటి సందర్భంలో ఆ మాదిగోళ్ళ డప్పే ఒక ఊరును కదిలించి ఇవాళ ఉన్నటువంటి ఊరు జనాభానంతా ఒక్కతాటి మీద తీసుకొచ్చినటువంటి సందర్భాలు ఒక మాదిగోళ్ళ డప్పుకే ఉంది. ఇలా మాదిగోళ్ళ డప్పు లక్ష డప్పులైతే ఇలా భారతదేశంలో ఉన్నటువంటి వ్యక్తులు కానీ, ప్రపంచంలో ఉన్నటువంటి వ్యక్తులు కానీ, ఇలా తెలంగాణలో ఉన్నటువంటి వ్యక్తులు కానీ ఆ లక్ష డప్పుల మోత, ఆ లక్ష డప్పుల మోత ఏ విధంగా ఉండబోతుంది, ఆ లక్ష డప్పుల గొంతు ఏ విధంగా ఉండబోతుంది, ఇవాళ ఉన్నటువంటి మాదిగల ఆత్మగౌరవం ఏ విధంగా నిలబడబోతుంది అనేటువంటిది ఓ భయంకరమైనటువంటి ఒక సునామీలాగా, ఓ మరో పక్కన కుంభమేళ లాంటి ఒక కుంభమేళ ఇవాళ భారతదేశంలో ఎక్కడ లేని విధంగా లక్ష గొంతులు లక్ష డప్పుల నినాదం ఇవాళ తెరపైకి వచ్చింది. అది ఎంత భయంకరమైన పరిస్థితి ఉంటుందో ఇవాళ రాష్ట్రంలో ఎక్కడ చూసినా కూడా హైదరాబాద్ మొత్తం చనిపోయి కోటి జనాభా ఉన్నటువంటి హైదరాబాద్ జనాభా కూడా ఇవాళ బుక్కిరి బిక్కిరి అయ్యేటువంటి ప్రమాదం ఉంది. అందుకోసమే రాష్ట్ర జనాభాలో ఇవాళ మాదిగల వాటా రావాలని కూడా మందకృష్ణ మాదిగ సుదీర్ఘ ప్రయత్నం చేస్తూ ఇవాళ ఉన్నటువంటి అందరినీ కలిసి సినిమా నుంచి మొదలుకుంటే చిన్న స్థాయి పెద్ద స్థాయి అందరినీ కూడా కలుపుకోపోయే గుణంగా ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి ఇవాళ అక్కడ ఉన్నటువంటి ఇంటలెక్చువల్స్ అందరూ కూడా కలిసిన సందర్భాలు ఉన్నాయి. ఆ సందర్భంలోనే ప్రపంచంలోని అతిపెద్ద సాంస్కృతిక కార్యక్రమం వేల గొంతులు లక్ష డప్పులు మహాప్రదర్శన జయప్రదం చేయడంలో భాగంగా అన్ని వర్గాల శ్రేణులు మద్దతును కూడబెట్టడం కోసం సినిమా ఇండస్ట్రీ తరపున ప్రజాస్వామికవాది, దళిత పీడిత ప్రజల పక్షం నిలబడే వ్యక్తి, సామాజిక న్యాయాన్ని కోరుకున్న వ్యక్తి, ఎన్నో ఉత్తమమైన చిత్రం నిర్మించి దర్శకత్వం వహించిన వ్యక్తి శ్రీ తమ్మారెడ్డి భరద్వాజ్ గారిని హైదరాబాద్లో ఎంఆర్పీఎస్ అధినేత మందకృష్ణ మాదిగ గౌరవపురం కలవడం జరిగింది. ఫిబ్రవరి ఏడున జరగబోయే వేల గొంతుల పాటలు లక్షల డప్పుల మాదిగల గుండె చప్పుల కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా వారిని ఆహ్వానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రముఖ గేయ రచయిత నంది అవార్డు గ్రహీత మిట్టపల్లి సురేంద్ర మాదిగ, అలాగే శంభుక్ అవార్డు గ్రహీత నల్గంటి శరత్, మరొక ప్రముఖ గేయ రచయిత మచ్చ దేవేందరు, యువ రచయిత గాయకుడు పాటమ్మ రాంబాబు కూడా పాల్గొన్నటువంటి సందర్భాలు మనం చూస్తున్నాం. ఇలా వాళ్ళందరి ఆకాంక్ష, వాళ్ళందరి లక్ష్యము ఎప్పుడు కూడా మాలలు మీటింగ్ పెట్టలేదు, కానీ మాలలు పెట్టడం వల్ల ఇలా మందకృష్ణ మాదిగ ఆయన తెరపై తీసుకొచ్చిన సందర్భాలు. ముప్పై సంవత్సరాల సుదీర్ఘ ప్రయత్నంలో మాలలు ఎక్కడ కూడా బహిరంగ సభ పెట్టుకొని మాట్లాడిన సందర్భాలు లేవు. ఎందుకోసం అంటే వాళ్ళకి తెలుసు ఎవరి నుంచి ఎవరి వాటా గుంజుకుంటున్నారని. ఆ వాటా గుంజుకోవడంలో అన్యాయం జరిగినటువంటి మాదిగలు వాళ్ళకున్నటువంటి బలాన్ని ఇవాళ చూపించుకున్నటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇవాళ వాళ్ళ బలం కింద ఎవరి బలం కూడా పనికిరాదు.
ఇవాళ ఊరిని ఒక్క డప్పుతోనే ఊరిని మేల్కొల్పి మేల్కొల్పినటువంటి మాదిగ జాతి ఇవాళ లక్ష డప్పులు, ఇవాళ లక్ష గొంతుకలు ఇవాళ ఈ రోడ్ల మీద వచ్చినట్టయితే ఏ విధంగా ఉండబోతుంది? ఇవాళ తండోప తండాలుగా ఉన్నటువంటి మాదిగలు ఇవాళ తెలంగాణ రాష్ట్రం నిర్బంధించేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి సందర్భాలని వాళ్ళందరినీ ఒక్కటి చేసేటువంటి బాధ్యత కూడా మందకృష్ణ మాదిగకున్నటువంటి సందర్భాలు కూడా మనం చూస్తున్నాం. ఇది జైభీం దినపత్రికలో ఉన్నటువంటి ప్రధాన వార్తల సారాంశం. ఎందుకోసం అంటే కొద్దిగా మాట్లాడ ఇబ్బంది అవుతుంది, చాలా వరకు ఇబ్బంది అవుతున్నప్పుడు కూడా నేను చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, విలువైన కామెంట్ చేయండి. మన ఆత్మగౌరవ నినాదం, మన అందరి గుండె చప్పుడుగా ఉన్నటువంటి నినాదం. Thank you so much. జై భీమాల్.